ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఒక తాయెత్తు తీసుకొని స్వామీజీ దగ్గరికి వస్తుంది. స్వామీజీ, మీరు చెప్పినట్లుగానే నేను తాయెత్తు తీసుకొని వచ్చాను, ఇదిగోండి స్వామీజీ అని ఆ తాయెత్తును స్వామీజీకి చూపిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ స్వామీజీ మనోహరి చేతిలో ఉన్న ఆ తాయెత్తు పైన తన చేతిని పెట్టేసి కళ్ళు మూసుకొని పరీక్షిస్తూ ఉంటాడు. అంతకుముందే మనోహరి ఆ తాయెత్తును తీసుకొని అనామిక దగ్గరికి వెళ్ళి మనం ఇద్దరం కూడా చెస్ ఆడదామా అని అడిగి ఉంటుంది. అలా అనామిక మనోహరి ఇద్దరు చెస్ ఆడుకుంటూ ఉంటే మధ్యలో మనోహరి కావాలి అని ఆ తాయెత్తుని చేతిలో పట్టుకొని అనామిక చేతిని గట్టిగా పట్టేసి ఉంటుంది. దాంతో అనామిక బాగా బిడ్స్ వచ్చిన దానిలా గిలగిలా కొట్టుకుని స్పృహ కోల్పోయి ఉంటుంది. మనోహరి ఇలా కుట్ర చేస్తూ ఉంటే గుప్తా గారు పక్కనే ఉండి ఇదంతా చూసేసి ఉంటారు. ఇప్పుడు స్వామీజీ కళ్ళు తెరిచి చూడు మనోహరి, ఈ తాయెత్తులో ఆత్మ నువ్వు బంధించి తీసుకురాలేదు, ఈ తాయెత్తులో ఇలాంటి ఆత్మ బందీ కాలేదు అని చెప్పడంతో, ఏంటి స్వామీజీ మీరు చెప్పినట్లుగానే నేను చేశాను కదా, మరి ఈ తాయెత్తులో ఆత్మ బందీ అయిపోయి ఉండాలి కదా, నేను ఈ తాయెత్తు పట్టుకుని అనామిక చేతికి పట్టుకుని అనామిక గిలగిలా కొట్టుకొని స్పృహ కూడా కోల్పోయింది. అంటే ఆత్మ ఈ తాయెత్తులోకి బందీగా వచ్చేసి ఉంటేనే కదా అనామిక అలా స్పృహ కోల్పోయింది, మీరేమో బందీ కాలేదు అని చెబుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు స్వామీజీ అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే అనామిక పూర్తిగా అరుంధతిలా మారిపోయింది మనోహరి అని స్వామీజీ చెప్తూ ఉంటాడు. అప్పుడే మనకు అనామికని చూపిస్తూ ఉంటారు. అలా అనామిక పూర్తిగా స్పృహ కోల్పోయిన తర్వాత ఉన్నట్లుండి కళ్ళు తెరిచి చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. అక్కడేమో అనామిక పూర్తిగా అరుంధతిలా మారిపోయి భాగ్యని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చెల్లెక్కడా చెల్లెక్కడా అని అనామిక భాగ్య కోసం పరుగులు పెడుతూ గార్డెన్లోకి వస్తూ ఉంటుంది. అలా ఇంట్లో నుండి పరుగులు పెట్టి బయటికి వస్తూ ఉంటే భాగ్య అప్పుడే ఎక్కడో బయట నుంచి లోపలికి వస్తూ ఉంటుంది. అయితే భాగ్య చాలా బాధపడుతూ ఏదో ఆలోచిస్తూ లోపలికి వస్తూ ఉంటే పూర్తిగా ఆరులాగా మారిపోయిన అనామిక చాలా బాధపడుతూ ఏదో ఆలోచిస్తూ లోపలికి వస్తూ ఉంటే పూర్తిగా ఆరులా మారిపోయిన అనామిక పరిగెత్తుకుంటూ భాగ్య దగ్గరికి వచ్చేసి చెల్లి చెల్లి అంటూ హగ్ చేసుకుని ఉంటారు. స్వామీజీ, నేను ఆత్మను బంధించమంటే దాన్ని పూర్తి ఆరులాగా మార్చేస్తే ఇప్పుడు ఏంటి నా పరిస్థితి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో చూద్దాం.